హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనమైతే dr care homeopathyకి సంబంధించి ఏఎం రెడ్డి గారు ఓనర్ గారితో ఉన్నాం. సార్ యాక్చువల్లీ ఒక కొత్త స్కీమ్ అని చెప్పొచ్చు. ఇది యాక్చువల్లీ సమ్మక్క సారక్క జాతరలో ఎంతో మందికి ఎన్నో రోగాలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి పిల్స్ని ఫ్రీగా సప్లై చేయడానికి ముందుకొచ్చారు. అది ఏంటి అనేది కనుక్కుందాం. నమస్తే సార్. సార్, అంటే సమ్మక్క సారక్క జాతరనే చాలా పెద్దగా జరుగుతుంది. సంవత్సరాల పాటు మన ఎంతో మంది అక్కడ చేస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన వాళ్ళలో చాలా మంది వచ్చేటప్పుడు చాలా రోగాలతో వస్తూ ఉంటారు. మరి ఈ పిల్స్ ఎంతవరకు న్యాయం చేయగలుగుతాయి సార్?
పోయిన సంవత్సరం కానీ సమ్మక్క సారక్క జాతరలో చాలామంది లూజ్ మోషన్స్ తోటి బాధపడడం అనేది మేము జనరల్గా చూసింది మా this one. So ఇటువంటి ఆరోగ్య ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి homeopathyలో యాంటీ infection పిల్స్ అని చెప్పేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, జలుబు కానివ్వండి, దగ్గు కానివ్వండి, లూజ్ మోషన్స్ రానివ్వండి, అక్యూట్ ఇమ్యూన్ స్టిమ్యులెంట్ అనేటువంటి సిస్టమ్ ద్వారా మనం homeopathy మెడిసిన్స్ని మనం జనరల్గా బాగా పనిచేస్తాం. జనరల్గా మా పేషెంట్స్ కూడా ఇస్తూ ఉంటాము. సో అటువంటి మెడిసిన్ని ఈ యొక్క సమ్మక్క జాతరకి ఎవరైతే వెళ్తూ ఉంటారో మేడారంలో, వాళ్ళు కంపల్సరీ పిల్స్ని క్యారీ చేసి ఈ పిల్స్ని ఒక వారం రోజులు 10 రోజులు వాడడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యం, ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే ఉన్న ఇన్ఫెక్షన్స్ కూడా కంట్రోల్ కావడానికి ఇది ఒక అద్భుత మెడిసిన్గా పనిచేస్తుంది. ఈ యొక్క యాంటీ ఇన్ఫెక్షన్స్ పిల్స్ ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవు, ఆహార నియమ నిబంధనలు అటువంటివి ఏమి ఉండవు. రోజు 3 పూట్లు వేసుకోవాలి, 4 4 పిల్స్ ప్రతిసారి వేసుకోవాలి. అట్లా ఒక వారం రోజుల నుంచి 10 రోజులు వేసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్న ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ కావడమే కాకుండా రాకుండా కూడా మనం పనిచేసేటువంటి ఇది ఒక ఆరోగ్య జాతరగా జరగాలని చెప్పేసి dr care వైద్య సిబ్బంది ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపించింది. ఈ మెడిసిన్స్ అన్ని కూడా dr care homeopathy యొక్క అన్ని బ్రాంచెస్లో ఉచితంగా దొరకడం జరుగుతుంది. దీనికోసం అని చెప్పేసి 7337557853 అనేటువంటి నంబర్ కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే మీకు మందులు పంపిణీ చేయడం జరుగుతుంది.
సార్, అలాగే ఇది ఇమ్యూనిటీ బూస్టర్ లాగా కూడా పనిచేస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఎలా పనిచేస్తుంది సార్?
అక్యూట్ ఇమ్యూనిటీ స్టిమ్యులెంట్ అంటారు. Homeopathy మెడిసిన్స్ అన్నీ కూడా ఇమ్యూనిటీ మీద పనిచేస్తాయి, infection మీద కాదు. ఎటువంటి infection రానివ్వండి, మన ఇమ్యూనిటీ కరెక్ట్గా ఉంటే అటువంటి infection ఎదుర్కోవడానికి homeopathy మందుల ద్వారా మనం ఫాస్ట్ యాక్టింగ్ మెడిసిన్స్ అంటే కనుక homeopathy స్లో అంటారు చాలామంది, ఇది ఒక ఫాస్ట్ యాక్టింగ్ మెడిసిన్గా చెప్పవచ్చు.
సార్, అలాగే షుగర్స్, బీపీస్ అంటే ఇతర సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ మెడిసిన్ ఎలా పనిచేస్తుంది సార్?
ఎటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా సరే, షుగర్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, వేరే గ్యాస్ట్రబుల్ కానివ్వండి, వేరే health ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ మెడిసిన్స్ వేసుకోవడం వల్ల వాటికి ఇటు ఎటువంటి సంబంధం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ అంటే వేరే మందులు ఎవరైనా వాడుతుంటే, సపోజ్ బీపీ మందులు ఎవరైనా వాడుతున్నారు, ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ద్వారా మెడిసిన్ వేసుకోవడం వల్ల ఎటువంటి నష్టమే ఉండదు. ఇంకా బెటర్ జరిగే మెడిసిన్సే కానీ ఇటువంటి ఈ మెడిసిన్స్ వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
సార్, వయసు రీత్యా చూసుకుంటే చిన్నపిల్లల నుంచి వృద్ధులు ఎవరైనా వేసుకోవడానికి అవకాశం ఉందా సార్?
చిన్న పిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, మన ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే వయసుతో సంబంధం లేకుండా, అంటే కనుక homeopathy మెడిసిన్స్ వయసుతో సంబంధం కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ మీద పనిచేస్తాయి కాబట్టి 4 4 పిల్స్ రోజు 3 సార్లు వేసుకోవడం వలన ఎటువంటి ఇబ్బందులే ఉండవు.
సార్, అలాగే చాలామంది దూర ప్రాంతాలలో ఉంటారు. వాళ్ళకి ఆన్లైన్లో ఏమైనా పంపిణీ చేయడానికి అవకాశం ఉందా సార్?
వాళ్ళు కస్టమర్ కేర్కి ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకి ఏదైనా కొరియర్ ద్వారా కానీ, ఏదైనా లేదంటే దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్ ద్వారా కానీ మెడిసిన్స్ సప్లై చేయడం జరుగుతుంది. దాదాపుగా 20 లక్షల డోసులు అన్ని బ్రాంచెస్లో సిద్ధంగా ఉన్నాయి.
Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.